హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను చికెన్ కర్రీ వండబోతున్నాను. ఇలా సింపుల్గా టేస్ట్గా వండాలనుకునేవారు ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా సూపర్గా ఉంటుంది. నేనైతే ఒక గంజు పెట్టుకొని దాంట్లో ఒక 3 పావుల నూనె పోసుకొని అది వేడెక్కాక అందులో లవంగాలు, యాలకులు, పువ్వు అండ్ దాల్చిన చెక్క, ఇంకా వేరే ఏవైనా మీకు కావాలనుకునే అవి వేసుకోండి. అవి వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం ఉల్లిపాయలు వేస్తే ఎక్కువ గ్రేవీగా మంచిగా ఉంటుంది. అలాగే 2 మిరపకాయలు సన్నగా చీల్చుకొని వేసుకొని అందులో 2 రెమ్మల కరివేపాకు. కరివేపాకు చికెన్ కర్రీలో చాలా టేస్ట్గా ఉంటుంది, సో ట్రై చేయండి. అలాగే ఒక పెద్ద 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది బాగా ఫ్రై కానివ్వాలండి. ఇది ఫ్రై అయ్యాక కొంచెం ఇందులో తగినంత పసుపు కర్రీని బట్టి వేసుకొని దీన్ని కూడా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఫ్రై కానివ్వాలండి. తర్వాత నేనైతే 1 కేజీ చికెన్ వండుతున్నాను ఈరోజు అయితే 1 కేజీ. ఇలా మంచిగా వాష్ చేసుకొని వాటర్ అంతా పోయేదాకా ఉంచుకొని దాన్ని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఆయిల్ అంతా ఇలా ఆ మసాలా అంతా ఈ ముక్కలకు పట్టే వరకు కలపాలి, కలుపుతూనే ఉండాలి. మంచిగా ఇలా మిక్స్ చేసుకుంటూ కలపాలి. సింపుల్గా అండి, ఎంత సింపుల్గా అంటే అంత సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ కర్రీ కూడా చాలా బాగుంటుంది. దీనిపైన ముక్క మంచిగా టేస్ట్ ఉండటందుకు ఫస్ట్ సాల్ట్ వేసుకోవాలి. కొంతమంది వేరే కర్రీ మధ్యలో వేస్తారు, కానీ అలా వేసుకోకూడదు. ఇలా ఒకసారి వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టి 10 మినిట్స్ దీన్ని ఉడికించాలి. తర్వాత చూడండి, ఇందులో నేనైతే 4 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని టమాటాలు ఉడికేందుకు కొంచెం సాల్ట్ వేసుకున్నాను. మళ్ళా ఒక 10 మినిట్స్ ఉడికించాలి. ఇలా ఉడికిన దాన్ని మిక్స్ చేస్తూ మంచిగా కలపాలి. చికెన్ ముక్క తొందర సాఫ్ట్ అయిపోతుంది, ఉడికిపోతుంది, అందుకే స్లోగా కలపాలి. మంచిగా ఇలా ఎట్లా అంటే జ్యూసీ జ్యూసీగా కావాలి, చాలా బాగుంటుంది. అందులో నేనైతే నాకు తగినంత ఒక 3 టేబుల్ స్పూన్ల కారం, మీరైతే చికెన్ కిలో బట్టి మీరు ఎంత కారం తింటారో అంత వేసుకుంటే సరిపోతుంది. అయితే మరి కొంచెం కారమే ఉంటుంది. 3 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మంచిగా ముక్కకు పట్టేదాకా కలుపుతూనే ఉండాలి.
తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకొని అందులో కొంచెం నేనైతే ఒక చిన్న కప్పు పెరుగు వేసుకున్నాను. పెరుగుతోని చాలా టేస్ట్గా ఉంటుంది, కారం ఏర్పడదు, మసాలాలు ఎక్కువ ఏర్పడదు, తింటే రుచిగా టేస్ట్గా ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. తక్కువ మంది ఇలా పెరుగును కొంచెం వేసుకుంటారు, ఎక్కువ మంది పెరుగును అవాయిడ్ చేస్తారు, కానీ పెరుగుతో చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. తర్వాత నేనైతే ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. పోసుకొని దీన్ని మంచిగా ఉడికించాలి. మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుతూ ఉండాలి. లాస్ట్లో కొంచెం సాల్ట్ టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసుకొని 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని అందులో మసాలా అండి, ఇంట్లో ప్రిపేర్ చేసింది. ఎవరికైనా కావాలంటే మసాలా కామెంట్ చేయండి, మసాలా ఖచ్చితంగా చూపెడతా. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకుంటూ కాసేపు ఉడికించుకొని అంతే అండి. ఉడికించుకొని సర్వ్ చేసుకోవడం చాలా బాగుంటుంది. నా వంట మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.